రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహాత్మా జ్యోతి పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఈ రోజు రంగారెడ్డి జిల్లా డిప్యూటీ కలెక్టర్ ప్రతిమా సింగ్ మరియు ఆయా శాఖ డిపిఓ మరియు బీఎస్పీ బీసీ ఫ్రంట్ అధ్యక్షులు మల్లేష్ యాదవ్, రజక సంఘ అజయ్, వడ్డెర సంఘం రవి వివిధ సంఘాల కార్యక్రమంలో పాల్గొన్నారు. చిత్రపటం ఆవిష్కరించి ఘనంగా నివాళులర్పించారు.
ఆలోచనలు చేస్తుండగా మరి అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల వారు, అరే ఈ బాపూజీ ఉంటే ఇక్కడ మనము ఇక మన అగ్రవర్ణాల మాట నడవదు, ఇతన్ని ఎట్లయినా ఇక్కడ నుంచి ఎల్లగొట్టాలని తనని ఇంట్లో నుంచి తన తండ్రికి చెప్పి ఎల్లగొట్టడం జరిగింది. ఆ సందర్భంలో అతనికి ప పదమూడవ ఏట వివాహం చేసుకోవడం జరిగింది. ఆ పదమూడవ ఏట వివాహం చేసుకున్న తర్వాత ఇంట్లో నుంచి ఎల్లగొట్టిన తర్వాత తన సోదరుడైనటువంటి నిరుపేద కుటుంబంలో ఒక దళిత కుటుంబంలో ఉండి తన జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఆ జీవనం సాగించిన సందర్భంలో మరి సావిత్రిబాయి పూలేకు ఒక విద్యార్థిగా, ఒక భార్యగా కాకుండా ఒక విద్యార్థిగా మొత్తము చదువు విద్యను నేర్పి మరి ముందుకు మహిళలను ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్రపంచంలో రెండు జీవులు ఒకే విధంగా ఆలోచన చేసి ముందుకు రావడం చాలా గొప్ప విషయం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
Thank you Ravi గారు. ఇప్పుడు మల్లేశం యాదవ్ గారిని మాట్లాడుతారు.
నేటి మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై జయంతి కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు పెద్దలు మన యొక్క జిల్లా అడిషనల్ డైరెక్టర్ మేడం పద్మా సింగ్ గారికి, అదేవిధంగా డిఆర్ఓ మేడం గారికి, అదేవిధంగా డిపిఆర్ఓ గారికి, అదేవిధంగా B C helper deputy director Kesharam sir గారికి, ఏబీసీ గారికి, ఆశా హెల్పర్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్కి, వచ్చిన కుల సంఘాలందరికీ, రజక సంఘం అజయ్ గారికి, బీసీ ఫ్రంట్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు కృష్ణ యాదవ్ గారికి, సుధాకర్ గౌడ్ గారు కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర నాయకుడు సుధాకర్ గౌడ్ గారికి, వడ్డెర సంఘం తమ్ముడు నాయకుడు రవి గారికి, ఇంకా పెద్దలందరికీ పేరు పేరున మహాత్మా పూలే జయంతి ఉత్సవ సందర్భంగా మీకు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఉద్యోగాలు సంపాదించాలి, గ్రూప్ వన్ ఎట్లా రాయాలి, గ్రూప్ టూ ఎట్లా రాయాలి అని మేడం గారు కష్టపడి ఐఏఎస్ ఎట్లా అయిందో ఆ యొక్క అనుభవాన్ని ప్రజలకు, ఆ పిల్లలకు నూరిపోయాలి అని ఉద్దేశంతో ఒకసారి డీడీ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా వచ్చే అకాడమీకి వచ్చే విద్యా విద్యా సంవత్సరంలో కూడా మనం ఖచ్చితంగా మీటింగ్ ఏర్పాటు చేసి మంచి ఫంక్షన్ హాల్లో మంచి హాల్లో పెట్టి జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారిని పిలిపించి మీరు భవిష్యత్తులో మీరు ఎట్లా చదువుకోవాలి, ఎట్లా ఉద్యోగాలు సంపాదించాలి, ఎట్లా గ్రూప్ వన్ రాయాలి, ఎట్లా గ్రూప్ టూ రాయాలి, ఆ ప్రభుత్వం వారు మీ సంక్షేమ హాస్టల్ ఇచ్చారు, మంచి పౌష్టికాహారం ఇస్తుంది, నెలకు ఇరవై ఒక వంద రూపాయలు డైట్ ఇస్తా ఉన్నాయి, మీరు బాగా చదువుకొని పౌష్టికాహారం తిని బాగా చదువుకోవాలని ఆ విధంగా మోటివేట్ కాదు. ఎందుకంటే పిల్లలు చాలా మంది హాస్టల్లోకి వచ్చి చదువుకోకుండా రోడ్ల మీద తిరుగుతా తిరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ పిల్లలు మంచిగా చదువుకునే విధంగా మేడం గారు ఒక క్లాస్ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Just for two or three months మాత్రమే పెండింగ్ ఉంది. బీసీ విషయానికి వస్తే మాత్రం త్రీ ఇయర్స్ వరకు పెండింగ్ ఉంది madam. Last one month back already ఒక నాలుగైదు హాస్టల్ తాళాలు వేశారు మేడం. ఒకసారి కలెక్టర్ గారు దృష్టికి తీశారు మేడం. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేశాము. అంటే వాళ్ళ మీద కేసు అలాగే ఉంది, వాళ్ళు విత్డ్రా చేసిన అంతా ఉన్నారు మేడం. So yes.
So అందరికీ నమస్కారం. డిఆర్ఓ గారికి, పీడీ మెప్మా గారికి, డిపిసిడిఓ గారికి, ఇక్కడికి వచ్చేసిన అందరూ సంఘ సభ్యులకి, మెంబర్స్కి, మన కలెక్టరేట్ సిబ్బందికి అందరికీ మహాత్మా జ్యోతిబా ఫులే నూట తొంభై ఎనిమిది జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన జిల్లా ప్రశాసన తరఫు నుంచి ఎప్పటికెప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే, ఏదైనా మనకి బీసీ వర్గాల గురించి ఏదైనా పెండింగ్ బిల్స్ గురించి కానీ ఇప్పుడు చెప్పారు, అది కూడా మనం డెఫినెట్గా కమిషనర్ గారు దృష్టికి తీసుకెళ్తాం. We will try to find some resolution to it. Especially మన జిల్లాలో చాలా హాస్టల్స్ ఉన్నాయి, చాలా హాస్టల్స్ మీద ఇష్యూ నడుస్తున్నాయి. So we will bring it to the notice of commissioner madam and secretary sir also. ఇంకొకటి పాయింట్ మల్లేష్ గారు చెప్పారు, టు have a meeting, అందరూ పిల్లలకి పిలిపించి ఒక మీటింగ్ కండక్ట్ చేస్తాం. సో డెఫినెట్లీ మనకి ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మనం డెఫినెట్గా ప్లాన్ చేస్తాం అది. సో that పిల్లలకి కూడా కొద్దిగా మోటివేషన్ ఇవ్వడానికి మనం చాలా మంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉన్నారు, చాలా మంది సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు, వీళ్ళే కూడా వీళ్ళకి ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే వీళ్ళకి మోటివేషన్ అవుతుంది. ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా, ఏదైనా పరిస్థితి ఉన్నా కూడా చాలా మంది ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తే, కొద్దిగా ధైర్యంగా ముందుకు వెళ్ళినా ఉంటే we can achieve anything in life. So ఆ రకంగా మనకు కాన్ఫిడెన్స్ రావాలి పిల్లలు. ఈ మన బీసీ వర్గాల నుంచి ఉన్నా మనం ఏం చేయలేకపోతాము ఆర్ చేయగలుగుతామా లేదా, that doubt ఉండకూడదు. So that is our intention. డెఫినెట్గా మంచి పాయింట్ చెప్పారు మీరు, ఇంతకుముందు మనం చేయలేకపోయాం, that is only concern for us. కానీ మనం ప్లాన్ చేస్తాం, మిగతా ఇష్యూస్ గురించి కూడా మనం టేకప్ చేస్తాం.